నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ హయాంలో మద్యం గురించి ఎన్నో ఆరోపణలు వచ్చాయి. మరి అప్పుడు ఒక్క విచారణకు కూడా పిలుపివ్వనటువంటి వైసీపీ ప్రభుత్వం మరి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగా రోజా కానివ్వండి, వరుడు కళ్యాణి కానివ్వండి, రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు కల్తీ మద్యం వ్యవహారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులే వెలికి తీశారు. మరి ఇదే అంశం పైన ఎందుకు వైసీపీ ఇంత రాద్ధాంతం చేస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ మద్యం గురించి ఎన్నో ఆరోపణలు వచ్చినా కూడా ఒక్క దర్యాప్తు సంస్థకు కూడా పిలుపునివ్వలేదు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి వైసీపీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఈ కల్తీ మద్యం పైన వరుడు కళ్యాణి కానివ్వండి, రోజా గారు కానివ్వండి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సిబిఐ విచారణ గురించి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలి, వారి నిరసనని ఏ విధంగా చూడాలి, ఏం చెప్తారు?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కొంతమంది మాట్లాడుతున్న మాటలు ఏదైతే ఉందో, మరి చంద్రబాబు జేబులో ఉంది సిట్ అని, మరి సిబిఐ జగన్మోహన్ రెడ్డి జేబులో ఉందా? మరి అలానే అనుకోవాలా? అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగినా అవన్నీ కూడా ఓకే, ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి పనిచేసే వ్యక్తి కాదు, ప్రజల కోసం తను పాటుపడే వ్యక్తి కాదు, ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి అంతకంటే కాదు. అది క్లారిటీ ఉంది కాబట్టి ఇప్పుడు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పరిమితం అయిపోయాడు. మరి సొంత బాబాయ్ గొడ్డలితో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి వాళ్ళ పేపర్లో వాళ్ళ ఛానల్లో చెప్పించి, మరి బాబాయ్ చంపేశారు ఇంకేముంది, తండ్రి లేడు బాబాయ్ లేడు అని చెప్పేసి ఇష్టానుసారంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ వేయించి మళ్ళీ దాన్ని వాపసు ఎందుకు తీసుకున్నాడు? వేయించాడు. తను అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా వాళ్ళు సిబిఐ ఎంక్వైరీకి తను జీవో పాస్ చేశాడో అవన్నీ కూడా ఫేకే. ఈ రోజున ఏదైతే వీళ్ళు పదే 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 తెర మీదకు తీసుకొస్తున్న సుగాలి ప్రీతిది కూడా చివరికి సుగాలి ప్రీతి విషయంలో ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి మీడియా ముఖంగా చెప్తాడు, తీరా అక్కడికి వెళ్తే ఏ ఎంక్వైరీ ఉండదు, ఆధారాలు అన్నీ మార్చేశారు. అసలు అక్కడ ఎవరు ఆగంతకుడు, ఎవరు ఆ అమ్మాయిని అలా చంపేసింది అనే ఆనవాళ్లు లేకుండా ఈ రోజున ఫోరెన్సిక్లో ఎవరికి ఎవరో అసలు సంబంధం లేకుండా అయిపోయింది. మరి ఆ కేసు ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. ఇలా ఉండిద్ది జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ చేస్తే. ఇది క్లారిటీ వచ్చింది, ప్రతి ఒక్కరికి క్లారిటీ వచ్చింది. మరి ఈ రోజున వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు సిబిఐ ఎంక్వైరీ అంటే, ఒక సుగాలి ప్రీతి కేసులాగా, ఒక వైఎస్ వివేకానంద రెడ్డి కేసులాగా, లేకపోతే అన్నా చెల్లెళ్ళు కొట్టుకుంటున్నారు కదా కోర్టుల కేసులు ఎలా ఉంటున్నాయో ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇట్లాంటివి కో కొల్లలు. నీ సొంత ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఇంట్లోకి వచ్చిన పని పిల్ల మీద అఘాయిత్యం చేయబోతే అమ్మాయి ఫోన్ పెట్టి రికార్డ్ చేస్తే మరి నువ్వేం తీసుకున్నావు చర్య? ఎంతమంది ఈ విధంగా సొంత ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే మరి అంత అఘాయిత్యానికి పాల్పడితే జగన్మోహన్ రెడ్డి చర్యలు ఏమైనా తీసుకున్నాడా? ఈయనే స్వయంగా మరి రంగంలో దిగి ఈ కల్తీ మద్యం కేసులో ముడుపులన్నీ ఎవరు ఆ అంతిమ దోపిడీదారుడు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు అందరు వేళ్ళు చూపిస్తున్నమాట వాస్తవమా కాదా? మరి దీనికి ఏ కేసు వీళ్ళ మీద ఫైల్ చేయాలి? మరి ఈయన మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి? చంద్రబాబు నాయుడు గారి జేబులో సిట్ ఉందని చెప్తున్న కొంతమందికి మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఇంకొకసారి ఆలోచించుకోవాలి వెనక్కి తిరిగి. సిబిఐ జగన్మోహన్ రెడ్డి జేబులో ఉందా, లేకపోతే మీరు వాళ్ళని ఎలా అంటే అలాగ కీ ఇచ్చి ఆడిస్తున్నారా? మీరు చెప్పిందే వేదమా వాళ్ళకి? మీరు గీసిందే లక్ష్మణ రేఖ? మరి అందుకని మీరు పదే పదే సిబిఐ కోరుకుంటున్నారా? మరి ఇవన్నీ వీళ్ళు సమాధానం చెప్పాలి. ఈ రోజున ఒకటి కాదు రెండు కాదు, వాళ్ళు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని అల్ల కల్లోలం చేసి కుక్కలు చింపిన ఇస్తరు చేసి ఎంత దారుణాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, ఆడపిల్లల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మర్చిపోతున్నట్లున్నారు. ఈ రోజున ఏదో నోటికొచ్చేసినట్లుగా మాట్లాడదాం అనేస్తే సరిపోదు.
కానీ కూటమి ప్రభుత్వంలోనే మహిళలకు రక్షణ లేదని చెప్పి వై
అదే నేను అంటుంది, ఈ రోజున వాళ్ళు మాట్లాడే మాటలకి వాళ్ళకి ఆన్సర్ దొరకాలంటే తెలుసు వాళ్ళకన్నీ, కానీ ఎందుకు మాట్లాడుతున్నారంటే ప్రజల్ని పక్కదోవ పట్టించడానికి, ప్రజలకు అబద్ధాలు చెప్పాలి, ప్రజల చెవుల్లో వీళ్ళు నూరిపోయాలి, అంటే వీళ్ళ చెవుల్లో సీసం కరిగించి పోసుకున్నారేమో అర్థం కాని పరిస్థితి. మరి అందుకనే వీళ్ళకి మంచి చేసేయి అవన్నీ కనిపించట్లేదు. పచ్చకామర్లాడ కళ్ళకి లోకమంతా పచ్చగా కనిపించినట్లుగా వీళ్ళు కళకళలాడుతున్న రాష్ట్రాన్ని పచ్చకామర్ల కళ్ళతో చూస్తున్నారు. అందుకని అలా కనిపిస్తుంది. వీళ్ళు మాట్లాడే ప్రతి మాట ఏదైనా సరే ఈ రోజున కూటమిలో ఏం జరుగుతుంది, ఈ రోజున ఎవరు జయచంద్రారెడ్డి, చంద్రబాబు నాయుడు బీఫామ్ ఇచ్చిన మనిషి అని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. కానీ ఏం జరిగింది? వెంటనే తెలిసిన వెంటనే సస్పెండ్ చేశారా లేదా? జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని సస్పెండ్ చేశాడు? పెట్టాడు కదా డిజిటల్ బుక్ అని. మరి రావు సుబ్రహ్మణ్యం గారు మరి రజనీ మీద కంప్లైంట్ ఇస్తే ఆయన మీదే వీళ్ళు తిరగబాటు, మర్యాదగా నువ్వు ఏదైతే కంప్లైంట్ ఇచ్చావో అది వెనక్కి తీసుకోమని. అది వీళ్ళ చరిత్ర అదనమాట.
డిజిటల్ బుక్ యూజ్ ఏముంది madam?
Jaganmohan Reddy digital book open చేసి వెంటనే యలహంక ఎగిరిపోయాడు, తర్వాత యూరప్. ఇంకా ఇతను ఎందుకు లేకుండా వెళ్ళాడంటే ఇది ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చేసిన అరాచకాల అక్రమాలు బయటకు వస్తాయి కాబట్టి బుక్ ఓపెన్ చేయటం ఏదో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నమే. ప్రజలకి ఏదో ఇంకా వీళ్ళు ఈ మేక ఉన్న పులుల్లాగా ఏదో చేస్తున్నాం, చేయబోతున్నాం, మేము వస్తే నరికేస్తాం రపరప అంటున్నారు తప్పించి మేము రాష్ట్రాన్ని మంచిగా చేస్తామనేది మాత్రం ఎక్కడా వీళ్ళ నోటి వెంట రావట్లేదు. ఎంతసేపటికి కూటమి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు లేనిపోనివన్నీ సృష్టిస్తున్నారు తప్పించి మీరు గత ప్రభుత్వంలో ఏం చేశారనే దానికి మాత్రం ఆన్సర్ ఉండట్లేదు. వీళ్ళు చెప్పాల్సింది ఏంటి? ఫస్ట్ ఇప్పుడు జరిగింది బాగుంది అంతా, రాష్ట్ర ప్రభుత్వం బాగుంది, అన్నీ బాగున్నాయి, డిఎస్సి జరుగుతుంది, మరి పేద విద్యార్థులకు మంచి విద్య అందుతుంది, అటువైపు విద్యాశాఖ బాగుంది, రాష్ట్ర అభివృద్ధి బాగుంది, ప్రజలకు సంక్షేమం అందుతుంది, వాళ్ళ క్షేమం జరుగుతుంది, ఆడపిల్లలకు రక్షణ ఉంది, ఏఐ ద్వారా రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకువెళుతున్నారో చూస్తున్నాం. అంటే అన్ని రంగాలు కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తున్న టైంలో ఈ రోజున వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే గతంలో మీరేం చేశారు అంటే దానికి ఆన్సర్ లేక కొత్త ఎలిగేషన్స్, కొత్త కొత్త ఎలిగేషన్స్ లేనివి సృష్టించే ప్రయత్నంలో ఉన్నారు తప్పించి ఎక్కడా కూడా వాళ్ళని వాళ్ళు రక్షించే ప్రయత్నంలోని ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు.
గతంలో చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలోనే బురద జల్లుతున్నారు. గతంలో వీళ్ళు చేసిన పాపాల మూటలు మూటలుగా ఈ రోజున కోకలలుగా బయటకు వస్తుంటే దిక్కు తోచక ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఎదురుదాడి అంటే ఏ విధంగా ఎదుర్కోవాలి? గతంలో అంటే వ్యక్తిగతంగా ఎదుర్కోవటం మాత్రం వాళ్ళకి తెలుసు, రాజకీయంగా ఎదుర్కోవటం తెలియదు. మహిళలు కూడా ఈ రోజున అలా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్ని వేల మంది ఆడపడుచుల తాళిబొట్లు తెగిని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒక మహిళగా వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? అసలు అమరావతి మహిళల్ని నీచంగా వీళ్ళు పోల్చి వేసేల రాజధాని అన్నప్పుడు ఒక్క మహిళ వచ్చి బయటకు వచ్చి మాట్లాడిందా? ఈ రోజున వీళ్ళకి హక్కు ఎక్కడుంది? మహిళలు తాళిబొట్లు తెంచింది కూటమి ప్రభుత్వం అని చెప్పే హక్కు వరుదు కళ్యాణికో రోజాకో ఎక్కడుంది? దానికి ఆ రోజున వీళ్ళు ఖండించినప్పుడు వీళ్ళు ఏ విధంగా మహిళల పట్ల ఏదో మాకు ప్రేమ ఉందని చెప్పి ఎలా చెప్తారు? సాటి మహిళగా రియాక్ట్ అవ్వాలి. ఇక్కడ కులాలతోటి, మతాలతోటి, పార్టీలతోటి సంబంధం లేని విషయం రాష్ట్ర మహిళలకి వాళ్ళ మాన ప్రాణాల మీద వీళ్ళు అపనింద వేశారు. మరి ఆ నింద ఏ విధంగా తొలగించింది? ప్రతి ఒక్క మహిళ వాయిస్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా మాట్లాడితేనే మనవంతు మనం బయటకు వచ్చి ప్రతి మహిళ కూడా తన తాను స్వతంత్రంగా మేము ఏదైనా చేయగలుగుతాం, మేము ఎవరైనా సరే ఇట్లా పిచ్చి కుక్కల్లాగా మాట్లాడితే చెప్పు దెబ్బలు చేయగలుగుతాం, వేయగలుగుతాం అని వీళ్ళు చెప్పినప్పుడే దానికి మనం సపోర్ట్ చేసినట్లుగా మనకి ఇంకేదైనా క్వశ్చన్ చేసే హక్కు ఉంటుంది. మరి ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఒక్క మహిళ బయటకు వచ్చిందా? రాలేదు కదా. మరి అదే జగన్మోహన్ రెడ్డి భార్యని భారతీరెడ్డిని ఒక టీడీపీ సామాన్య వ్యక్తి కిరణ్ మాట్లాడితే మరి వెంటనే సస్పెండ్ చేయటం, అరెస్ట్ చేయటం, రిమాండ్ చేయటం అన్నీ జరిగితే ప్రతి ఒక్కరూ ఖండించాం, ప్రతి ఒక్కరూ ఖండించాం, తప్పు మాట్లాడటం, క్షమాపణ చెప్పించాం. మరి ఆ రోజున ఏమైంది? మరి వీళ్ళకి సేమ్ అదే ఇది రాష్ట్ర మహిళలందరిని అన్నప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్, మన తోటి వాళ్ళు, మన తోడబుట్టిన వాళ్ళు, మన కడుపును పుట్టిన వాళ్ళు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నారు, మనం కూడా అక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నాం, మనకు కూడా అది వర్తించిద్ది కదా. ఇట్లాంటి విషయాలను ఎంకరేజ్ చేయకూడదని వీళ్ళకి ఆ మాత్రం కొంచెం కూడా లేదా ఆలోచన? మరి ఇట్లాంటి వ్యక్తులు వచ్చి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం గురించి, మహిళలకు ఏదో జరుగుతుందో అన్యాయం అని చెప్పేసి మద్యం గురించి మాట్లాడే హక్కు ఎక్కడి నుంచి వస్తుంది? దీనికి ఒకసారి సమాధానం చెప్పి వరుదు కళ్యాణి గారు చెప్తారా, రోజా గారు చెప్తారా, శ్యామల గారు చెప్తారా, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి గారు చెప్తారా? వాళ్లే తెలుసుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.